అమెరికా, యూరోప్కు జలుబు చేస్తే భారత్కి తుమ్ములొస్తాయి. స్టాక్ మార్కెట్ల గురించి అవగాహన ఉన్న వారికి ఈ మాట బాగా తెలుసు. ఎందుకంటే అక్కడి రాజకీయ స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు, వ్యాపారాలు, ఉద్యోగాలు ఇలా అన్ని అంశాలు మన మార్కెట్లను శాసిస్తూ ఉంటాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా వార్, అమెరికాలో నిరుద్యోగిత, మాంద్యం వస్తుందనే భయాలు మన మార్కెట్లను ఆడిస్తూ ఉంటాయి. ఆగస్టు మొదటి వారంలో వరుసగా మూడు ట్రేడింగ్ డేస్ని కుదిపేసిన వెస్ట్రన్ కంట్రీస్ వ్యవహారాలు ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్టర్ల సొమ్మును ఆవిరి చేశాయి. ఇలాంటి క్రిటికల్ కండిషన్స్ ఎదురైనప్పుడు ఇన్వెస్టర్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మార్కెట్ అనలిస్టులు ఏం చెబుతున్నారు? ఆగస్టు ఐదో తేదీ స్టాక్ మార్కెట్లు కుదేలయ్యాయి. హిస్టరీలోనే ఆరో అతిపెద్ద నష్టాన్ని మూటగట్టుకున్నాయి. sensex రెండు వేల రెండు వందల ఇరవై మూడు పాయింట్లు, నిఫ్టీ ఆరు వందల అరవై రెండు పాయింట్లు నష్టాన్ని చవిచూశాయి. ఆ రోజు డాలర్తో పోలిస్తే రూపాయి ముప్పై ఒక్క పైసలు క్షీణించి జీవితకాల కనిష్టం ఎనభై నాలుగు పాయింట్ సున్నా మూడు రూపాయల వద్ద ముగిసింది. బ్యారెల్ ముడి చరుము ఒకటి పాయింట్ తొంభై మూడు పర్సెంట్ నష్టంతో డెబ్బై ఐదు పాయింట్ మూడు మూడు డాలర్ల వద్ద ట్రేడ్ అయింది. ఇన్వెస్టర్లకు ఊహించని షాక్ తగిలింది. ఒక్క రోజులోనే పదిహేను లక్షల ముప్పై రెండు వేల సంపద ఆవిరైంది. జూన్ నాలుగున sensex నాలుగు వేల మూడు వందల తొంభై పాయింట్లు పతనమై మదుపర్ల సంపద ముప్పై ఒక్క లక్షల ఏడు కోట్ల మేర హరించుకుపోయింది. ఏడాది జూన్ నాలుగు తర్వాత ఆగస్టు ఐదో తేదీనే మార్కెట్లకు ఒక రోజులో జరిగిన అతి పెద్ద నష్టం. ఆగస్టు ఆరున అంత భారీగా కాకపోయినా మార్కెట్లు మాత్రం పల్టీ కొట్టాయి. రెండు లక్షల కోట్లకి పైగానే సంపదను ఇన్వెస్టర్లు కోల్పోయారు. ఐదో తేదీకి ముందు ట్రేడింగ్ జరిగిన ఆగస్టు రెండో తేదీన కూడా సూచీలు వన్ పర్సెంట్కి పైగా నష్టపోయాయి. అంటే మదుపర్ల సంపద నాలుగు లక్షల నలభై ఆరు వేల కోట్ల మేర తగ్గింది. మొత్తంగా మూడు వరుస ట్రేడింగ్ డేస్ నష్టాలలో ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలకి పైగా ఇన్వెస్టర్ల డబ్బులు ఆవిరయ్యాయన్నమాట. అగ్రరాజ్యం అమెరికా ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి వెళ్లొచ్చు అన్న భయాలతో ఆగస్టు ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు వణికాయి. పశ్చిమాసియాలోని యుద్ధ పరిస్థితులు, జపాన్ వడ్డీ రేట్ల పెంపు కూడా వీటికి తోడయ్యాయి. జపాన్ సెంట్రల్ బ్యాంక్ ప్రామాణిక వడ్డీ రేట్లని సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతం పెంచడం అక్కడి యోన్ క్యారీ ట్రేడింగ్పై తీవ్ర ప్రభావం చూపించింది. ఇన్వెస్టర్లు యోన్ క్యారీ ట్రేడర్లను భారీగా వాపసు తీసుకున్నారు. జపాన్ నిక్కీ ఇండెక్స్ ఆగస్టు ఐదున ఏకంగా పన్నెండు పాయింట్ నలభై శాతం క్షీణించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాటి బ్లాక్ మండే తర్వాత నిక్కీ ఈ రేంజ్లో దిగజారటం మళ్ళీ ఇదే మొదటిసారి. క్యారీ ట్రేడ్లో తక్కువ వడ్డీకి లభించే దేశం లేదా కరెన్సీలో రుణం తీసుకొని ఇతర మార్కెట్లలో అధిక రిటర్నులు పంచే ఈక్విటీలు, బాండ్లు, కమోడిటీలలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ప్రపంచంలో క్యారీ ట్రేడ్కు పాపులర్ కరెన్సీ యోన్.
జపాన్ సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేటు పెంచడంతో క్యారీ ట్రేడ్లను ఇన్వెస్టర్లు పెద్ద ఎత్తున రద్దు చేసుకుంటున్నారు. ఈ పరిణామం జపాన్ సహా ప్రపంచ మార్కెట్లపై ఒత్తిడి పెంచింది. పశ్చిమాసియాలో రాజకీయ ఉద్రిక్తతలు కూడా ఇన్వెస్టర్లను టెన్షన్ పెట్టాయి. ఇజ్రాయెల్పై ఇరాన్ యుద్ధానికి సై అంటుంది అనే సిగ్నల్స్ రావటం మార్కెట్లపై నెగిటివ్ ఇంపాక్ట్కి కారణమైంది. ఈ ప్రభావం మన సూచీలపై గట్టిగానే పడింది. భారత మార్కెట్లు జీవితకాల గరిష్ట స్థాయిలో ట్రేడ్ అవుతున్న వేళ ముందు జాగ్రత్తగా ఇన్వెస్టర్లు పెద్ద ఎత్తున లాభాల స్వీకరణకి మొగ్గు చూపారు. ఇది కూడా మార్కెట్ల భారీ నష్టాలకి కారణమైంది. అంతర్జాతీయ ప్రభావంతో ఈక్విటీ మార్కెట్లో మరికొంతకాలం అప్ అండ్ డౌన్స్ ఉంటాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. లాంగ్ రన్లో మాత్రం పరిస్థితి బాగుంటుంది అని అంటున్నారు. అట్రాక్టివ్ రేట్లకి దొరికే స్టాక్స్లో లాంగ్ టైం ప్లాన్తో పెట్టుబడులు పెట్టడానికి ఇటీవల మార్కెట్ కరెక్షన్ యూస్ఫుల్గా ఉంటుంది అని చెబుతున్నారు. సో స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్స్ కేర్ఫుల్గా ఇన్వెస్ట్ చేయండి, లాభాలు ఆర్జించండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.